Bharatiya Janata party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జగిత్యాల నియోజకవర్గం బీజేపీ కార్యాలయం కమలం నియమంలో భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగ శ్రావణి. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ ఏకాత్మ జాతీయవాద సిద్ధాంతాల పునాదులపై ఏర్పడి సమకాలీన గ్లోబల్ ట్రెండ్కి అనుగుణంగా దేశ ప్రగతి, ప్రజా సంక్షేమం, నూతన సాంకేతిక నైపుణ్యాల ఆధారంగా వికసిత భారత్ నిర్మాణాన్ని చేపట్టి అన్ని వర్గాల ప్రజలను ఈ మహాయజ్ఞంలో భాగస్వామ్యం చేసి భారత్ను విశ్వగురువులాగా నిలబెట్టాలని ఆకుం దీక్షతో యోగక్షేమాలకి అంకితమైన ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ కలిగిన పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రంగు గోపాల్, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి కళావతి, జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి లక్ష్మీ, అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ భారతీయ జనతా భారతీయ జనతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అక్కే మాకు ఓకే.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా की జై, భారత్ మాతా की.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం, భోగస్వామి గారి నాయకత్వం.
నలభై నాలుగవ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంగా ఈ జగిత్యాల పట్టణ బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు జగిత్యాల పట్టణంలో వార్డు వార్డుల ప్రతి బూత్ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు, బూత్ ఏజెంట్లు, అదేవిధంగా జ జగిత్యాల జిల్లా అధ్యక్షులు, అలాగే గౌరవనీయులు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శ్రావణి గారి నాయకత్వాన ఈరోజు జగిత్యాల పట్టణంలో అన్ని వార్డులలో కూడా బీజేపీ జెండా ఎగురవేయడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము అందరం కూడా మహిళలు అందరూ కూడా సుభిక్షంగా ఉంటూ దేశంలో కూడా అందరూ కూడా శాంతిగా మంచి ఉన్నతమైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకుంటూ అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా దేశంలో కూడా నాలుగు వందల సీట్లు దాటి మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం అందరి కోరిక. మేమందరం దానికి కష్టపడుతూ మరి శ్రావణి గారి నాయకత్వాన మేమందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ ఆవి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ మన భారతీయ జనతా పార్టీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు బూత్ అధ్యక్షులుగా వార్డ్ వైజ్గా జెండా ఎగరవేయాలని మాకు రాష్ట్ర సభ్యుల ద్వారా పిలుపు వచ్చింది. అందరం సభ్యులందరం మేము జెండా ఎగరవేయడం జరుగుతుంది.
జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల పట్టణం కమల నిలయంలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేయడం జరిగింది. దీనికి గాను కార్యకర్తలు, మహిళలు భారీ ఎత్తున వచ్చిన ఈ కార్యక్రమానికి రాబో రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలలో మన ఎంపీ అభ్యర్థి అరవింద్ గారిని జగిత్యాల ప్రాంతం నుండి భారీ ఎత్తున మనము గెలిపించడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త డాక్టర్ భోగా స్వామి గారి ఆధ్వర్యంలో మన కంకణబద్ధమై కార్యక్రమాలు చేయాలని, రానున్న రోజుల్లో భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని మూడోసారి చేయడం కోసం మనందరం కట్టుబడి ఉండాలని చెప్పి ఈనాటి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పురస్కరించుకొని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు భారతదేశం అంతా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నటువంటి పరిణామం. భక్తి శ్రద్ధలతో ఎందుకన్నాను అంటే భారతదేశం యొక్క సనాతన సాంఘిక సాంస్కృతిక భావాజాలను పరిరక్షించడానికి జాతీయ భద్రతను, రక్షణను ప్రత్యేక ఎజెండాగా పెట్టుకొని ఆవిర్భవించినటువంటి ఒక పవిత్రమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా, మోదీ గారి సైన్యంలోని ఒక సైనికుల్లాగా కూడా పనిచేస్తూ ముందుకు వెళ్తూ వారికి ఉన్నటువంటి ప్రధాన ధ్యేయం, లక్ష్యం మన మూలాలను, మన దేశ మూలాలను పరిరక్షిస్తూ మన భద్రతను ఆకాంక్షిస్తూ ముందుకెళ్లడమే ఎజెండాగా కదులుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజున దేశమంతా అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా ఎక్కడికక్కడ ప్రతి బూత్లో కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసి జరుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా కార్యకర్తలం అంతా కలిసి కూడా టిఫిన్ బయటక్స్ కార్యక్రమాన్ని, అంటే ఇంటి దగ్గర నుంచి టిఫిన్ బాక్సులు తెచ్చుకొని రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మనం ఏ విధంగా ముందుకెళ్తే గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ మెంబర్ అయినటువంటి అరవింద్ అన్న గారు మరి ఇప్పుడు కూడా అభ్యర్థిగా ఉన్నారు. వారి నాయకత్వాన్ని బలపరచడానికి మోదీ గారి సైన్యంలో వారు ఇప్పుడు సైనికులుగా ఉన్నారు. వారు వారి నాయకత్వాన్ని బలపరిస్తే రానున్న ఎన్నికల్లో మరి భారీ మెజారిటీకి వారికి అప్పజెప్పి వారిని కేంద్ర మంత్రి చేయడమే మనందరి లక్ష్యంగా కూడా మనం ముందుకెళ్ళాలి. దాని గురించి అవలంబించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ముందుకెళ్తే మనం మరింత మెజారిటీ సాధిస్తామనేటటువంటి ఒక సూచనలు, సలహాలను ముందు పెట్టుకొని సాగుతున్నటువంటి మన ఈ పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి టిఫిన్ బయట కార్యక్రమాలు కూడా ప్రతి బూత్ వైజ్ నిర్వహిస్తా ఉన్నాము. మరి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సైనికులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ రోజున జనసంఘ్ ప్రారంభించినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కానివ్వండి, తర్వాత తర్వాత మన పార్టీని బలోపేతం చేయడానికి ప్రధానిగా, ఉప ప్రధానిగా నియమితులైనటువంటి అద్వానీ గారు కానివ్వండి, వాజ్పేయి గారు కానివ్వండి, వాళ్ళందరూ ఇంకెంతో మంది మహనీయులు, పెద్దలందరూ కూడా ఈ రోజున పార్టీ ఈ విధంగా ఇంత పటిష్టంగా వేర్లు లోపలికి వెళ్లి ఒక పెద్ద మహావృక్షంలాగా మారిందంటే ఆ మహనీయులందరి సేవలే. వారందరినీ కూడా మరొక్కసారి స్మరించుకుంటూ, వారందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.